Sattenapalli news ఛానల్కు స్వాగతం. నేను మీ మారూరి పుల్లారెడ్డి. ఈరోజు ముఖ్యాంశాలు. సత్తెనపల్లిలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. పల్నాడు జిల్లా నియోజకవర్గ కేంద్రమైనటువంటి సత్తెనపల్లి రఘురాం నగర్లో తెలుగుదేశం పార్టీ ప్రజావేదిక వద్ద తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సత్తెనపల్లి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కన్నా లక్ష్మీనారాయణ ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం టీడీపీ జెండాను ఎగురవేశారు. పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు కన్నా తెలిపారు. ప్రజల ఆత్మగౌరవం కోసం అణగారిన వర్గాలకు అండగా నిలిచేందుకు ఎన్టీఆర్ పార్టీ స్థాపించారని కన్నా లక్ష్మీనారాయణ వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎల్నేడి రామస్వామి, చౌటా శ్రీనివాసులు, కంబాల వెంకటేశ్వరరావు, సయ్యద్ పెదకరిముల్లా, మహిళా నాయకురాలు తోట అంబిక తదితరులు పాల్గొన్నారు.